అందులో ఉన్న చిట్టీలు ఏం చేయాలంటే నీకు వచ్చిన చిట్టీలు వానికి వాడాలి, వానికి వచ్చిన చిట్టీలు నీకు వాడతాయి.
సినిమా ఖతర్నాక్ ఉంటది రో. ఇక ఇను బాబ్రే బాబ్రే.
500 అయితే వచ్చేసింది.
అలలిక ఎగసెను చూడరా, అసలు అవధులు లేవురా.
కిస్ ఛాలెంజ్ అయితే వచ్చింది.
ముద్దులాట ముద్దులాట బేటా 600 అవుతున్న ఆటాడేసుకో.
ఓ కారంని మీరు కంట్లో పోసుకోవాలి.
ఓకే
క్లాప్స్ బా.
గేమ్ పెట్టింది నేను, మీరు నేను చెప్పినట్టు ఆడాలి అంతే. చూడు బాగా ఎగ్జైట్మెంట్ అవుతున్నాడు. అబ్బా చూడు బాగా ఎగ్జైట్మెంట్ అవుతున్నాడు. అబ్బా
1 2 3.
చిన్నప్పుడే నాకు మా అమ్మ కూడా తెలియదు ఎలా ఉంటుందో. ఆ టైంలో చనిపోయింది. అమ్మలను చూస్తుంటే నాకు కూడా ఉంటే బాగుంటుంది కదా.
అంటే నీ చిన్నప్పుడే చనిపోయిందా? మేము ఓకే
చిన్నప్పుడే చనిపోయింది. ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదు మా అమ్మ.
అంటే ఇప్పుడు తినకచ్చింది నాకు యూజ్ చేస్తున్నా.
సరే ఓకే, ఇక్కడ నేను చూస్తా డైరెక్ట్, మీరు చూడొద్దు అవి, నేను చూసినాకనే చెప్పాలి.
ఇట్లా ఓపెన్ చేసి నీకు చూపెడతాను.
లేదు లేదు నేనే చూసుకుంటా. ఓపెన్ చేస్తున్నా, ఈ లక్ష పెట్టొద్దు. అయ్యా
ఏంటి
అయ్యా ఫస్ట్ ఫస్ట్ వచ్చేసింది.
PhonePe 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 500.
so 500 అయితే వచ్చేసింది.
అలలిక ఎగసెను చూడరా, అసలు అవధులు లేవురా.
ఫస్ట్ ఛాలెంజ్ 500 గెలిచేసాను నేను.
ఓకే ఫస్ట్ అవును నీకే 500.
ఇప్పుడు దానికి వచ్చింది 500 నాకే కదా.
పైసలు నాకు,
ఏ లేదు నీకేం చెప్పినా
నీది కాదు నాది కాదు మనవి.
ఓకే
అబ్బా. సో ఓకే నాకు డన్, 500 వచ్చేసింది, డన్.
500
అది ఇక తీసేసే, మళ్ళీ పెట్టు, మళ్ళీ పెట్టేసే. సో గైస్ ఇదైతే ఇక్కడ ఇచ్చేసి, అది ఇప్పుడు అయిపోయింది కదా. మళ్ళీ 500 చిట్టు పెడితే మళ్ళీ ఇలా వస్తే బొక్క నాకే అవుతాయి.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
నీ చాయిస్. ఓకే
ర్యాంప్ ఉంటుంది మనం ఏం చేసినా.
okay done.
అది అప్పుడు తెలుస్తుంది.
Okay done. 1 2 3 yes. చలో తీయ ఒకటి తీయు.
నేను కూడా మీకు చూపెడతా ఇగో.
నాకే పెట్టు. ఒక్క నిమిషం, నువ్వు వెనకాలకి వెళ్ళి చూడొద్దురా, నేను చంపుతా. కిస్ ఛాలెంజ్ ఇప్పుడు ఇది నీకు వచ్చింది కాబట్టి ఆమెకి ఇచ్చేసాయి, ఆమెకి ఇచ్చేసి ఇక్కడ ఇచ్చే చిట్టి ఇచ్చే.
సాక్రిఫైస్.
గైస్ కిస్ ఛాలెంజ్ అయితే వచ్చింది, కిస్ ఛాలెంజ్ అయితే వచ్చింది.
ముద్దులాట ముద్దులాట ఇద్దరాడే ముద్దులాట, మధ్యలో ఎవడో.
లిప్ కిస్ అయితేనే ఇవ్వు, లేకపోతే లేదు అంతే. ఎట్లనే తెచ్చుకో, మాకు సంబంధం లేదు. కానీ మాకైతే లిప్ లాక్ అని కనిపించాలి, మాకైతే లిప్ లాక్ అని కనిపించాలి అంతే. ఏ ఛాలెంజ్ అంటే ఛాలెంజ్ జల్దీ.
<laughs> అయ్యా జల్దీ అయ్యమ్మా, లేట్ అవుతుంది.
బాగా.
ఓకే పెట్టుదా.
ఓకే 1 2 యాక్షన్. పెట్టు పెట్టు జల్దీ పెట్టు. ఇంకా ఉన్నాయి, మిగతా ఉన్నాయి. 500 గెలుచుకోరు ఫస్ట్. ఇంకేంది ఇచ్చి పెట్టు, నీకేమైంది? ఓ ఇది
ముద్దులాట ముద్దులాట ఇద్దరాడే ముద్దులాట మధ్యలో.
నీకు ఇస్తా పెట్టిందారా?
పెట్టింది.
మరి మాకు కనిపించలేవు కదా.
అది వద్దు, మీరు
అది మాకు సంబంధం లేదు, అడిగావు పెట్టేసా అయిపోయింది.
అంతే. మీరు ఒక టార్గెట్ ఇచ్చి ఆ టార్గెట్ మేము రీచ్ అయినాం అంతే.
సరే తొండి.
లేదు.
నువ్వు తొండి అన్నప్పుడు మేము నిజంగా కేసు పెట్టాము.
సరే తీ, చాలండి.
ఓకే, మళ్ళా
ఓకే ఓకే పర్లేదు, చలో done. Okay will search. Come on come on come on come on. Okay Shilpa take.
ఇప్పుడు నాకు ఇందులో ఏది వస్తే అది సృజన్ చేయాలి కదా.
అవును, ఇప్పుడు నీకు ఏది వస్తే అది సృజన్ చేయాలి.
ఓకే ఓకే,
ఓకే
ఇక మీకే చూపిస్తా.
మాకే చూపి.
నువ్వు 2 3 అని పెట్టి 10 పెట్టినావు.
ఏమో
Yes I waiting this one. Yes I waiting this one. Condom challenge. ఏం తెలుసా, అది ఓపెన్ చేసి చెప్తా. చేసినావా? చెయ్యి. అది ప్యాకెట్ చింపు ఒకటి
ఈ నేనే చెప్పాను, అది కూడా
దానికి ఇచ్చే. చిట్టి ఎవరికి పడ్డది అసలు?
నాకు పడింది.
నీకు పడ్డది కదా. ఇప్పుడు మరి ఆడ తీసుకోవాలి కదా, దానికి ఇచ్చే అది.
So this gift for Srujan.
Yes. ఏ ఏంది తీసినావా? శిల్పకి చేతిగా. ఏ అన్నది నువ్వు చేతిలో పట్టుకో.
వాడు యాక్సెప్ట్ చేయాలా ఛాలెంజ్ కదా
ఏ కింద పడేకు. ఎవరు? నేను ఏం చెప్పినా క్లైమాక్స్లో సమానం ఉంటుందని చెప్పినా కదా, ఇద్దరికి సమానంగా ఉండాలి.
వాడు.
సో పట్టుకో, చేతిలో పట్టుకో. ఊపిరి గోల.
నో,
ఏంది అది? ఊపిరి పుగ్గ ఇట్లా ఊపు.
ఎవరు నేనా?
మరి ఇట్లా ఊపాలి అది.
నేను ఎందుకు కుదిరితే మ్యాచ్ చేయాలి కదా ఛాలెంజ్.
అది నా ఇష్టం, నా ఛాలెంజ్.
సాక్రిఫైస్ చేయవా నా కోసం?
గేమ్ పెట్టింది నేను, నేను చెప్పినట్టు ఆడాలి అంతే. చూడు బాగా ఎగ్జైట్మెంట్ అవుతున్నాడు. అబ్బా చూడు బాగా ఎగ్జైట్మెంట్ అవుతున్నాడు. అబ్బా అట్లా ఇప్పుడు కాదు, ఇట్లా ఊపిరి పుగ్గ ఊపినట్టు ఊపును. ఏ అవన్నీ తెలియదు.
అది పలిగిపోతుంది అన్న, అందుకే ఇట్లా దూరం నుంచి ఊపుతుంది.
ఏ తెలియదు. ఊపు జల్ది ఊపు.
ఊపుతుంది, అయిపోయింది.
ఏమో అది ఊపిరి బుగ్గలే కూదాలి అది. ఏం కాదు, ఊదు ఇట్లా పెట్టి ఊదు ఊదు బయట.
ఈ ఛాలెంజ్ ఒక్కటి నేను చేయలేను.
ఏ దానికి ఇచ్చేసా అయితే.
ఇది కాకుండా వేరేది కంపల్సరీ చేస్తా, అంటే ఈ పక్క చేస్తాను పక్క.
చేసావు పక్క పక్కా చేస్తావు కదా. ఆ పిల్ల ఏం చేసినా ఏం ఏడ్చినా సరే నాకు సంబంధం లేదు, పక్కా చేయాలి.
నేను వేసాను చెప్తావు నువ్వు?
ఓకే చేస్తాను.
ఏం చెప్పాను. ఓకే డన్, గో డైరెక్ట్ వాష్రూమ్లోకి వెళ్ళిపో, దానిలో వాటర్ నింపు తీసుకురాపో చెప్తా.
ఆహా వాటర్
వాటర్ నింపు,
ఫస్ట్ వాటర్ నింపి తీసుకురావన్నా, ఆట ఆడుకుంటా.
వాటర్ నింపి తీసుకురాపో. ఇప్పుడు నింపి అట్లా ఆట ఆడొద్దు. సో దాన్ని ఏం చేస్తుందో తెలుసా, శిల్పకి ఇచ్చే తాగుతుంది.
Oh God, please, no! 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 No!
తాగుతా
మరి నువ్వు ఛాలెంజ్ అది చేయలేవు కదా, అందుకే ఊపిరి గోదామంటే వదిలేవు.
ఈ ఊదడము తాగడం కాకుండా ఇంకొక మూడో ఆప్షన్
సరే ఓకే, okay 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 okay.
అన్నా, నువ్వు నార్మల్ అని చెప్పి tight tight ఇస్తున్నావు అన్న.
So ఏం చేయకరా, జస్ట్ శిల్ప నెత్తి మీద ఇట్లా పెట్టి వాటర్ పుష్ చేసేసేయాలి.
ఇది కూడా నాకే.
మరి నీకే, నువ్వు యాక్సెప్ట్ చేయలేవు కాబట్టి నీకు శిక్ష అది.
నీ నెత్తి మీద కొడతా,
అవన్నీ వద్దు, ఏ జల్దీ చేసే, టైం వేస్ట్ అయిపోతుంది, జల్దీ చేయాలి.
అవన్నీ వద్దు. ఓకే పైన కదా
ఓకే యాక్సెప్ట్ చేయి. కూర్చొని ఎందుకు నిల్చుంటున్నావు?
ఇట్లా
అరుందాత రా, కొబ్బరికాయ కొట్టికే కూర్చో. ఓకే డన్.
ఇప్పుడు ఈడ వాళ్ళకి కొట్టానా?
ఏమన్నా నెత్తి మీద పెట్టి డైరెక్ట్ పిండితో కూర్చేసేయి అంతే.
నెత్తి మీద.
ఓకే
500 అయితే 500కి 500 కావాలన్నా, నువ్వు ఎక్కువ టైం చెప్తున్నావు.
ఓకే ఓకే.
1 2 3. ఇది నీకన్నా.
భోషుడికే ఎట్లా నీ ఫీల్ కంఫర్ట్?
అవును
చాలా బాగుంది.
A few minutes later.
Last చిట్టి ఒకటే ఉంది. సో ఈ చిట్టిలో ఏముందో నాకు కూడా తెలీదు, ఒకసారి చూసేద్దాం. చూపేచాలి.
అన్న, ఇంత టైట్ ఉంటే అనుకోలే అన్న నేను అసలు.
ఇది ఇంకా వేరే లెవెల్ ఉంటుందేమో తెలుసా, ఆ చిట్టిలో ఏముందో కూడా తెలియదు నాకు.
నా మొహం మండుతుంది.
ఎమోషనల్ సిచ్యువేషన్. ఓకే, అంటే మీ లైఫ్లో ఎమోషనల్ సిచ్యువేషన్ ఏముంది? ఓకే, వీని లైఫ్లో అయితే అన్నీ తెలుసులే కానీ, సో శిల్ప నీ లైఫ్లో ఎమోషనల్ సిచ్యువేషన్ అంటే ఏంటి? ఇది తలుచుకోగానే ఏడుపు వచ్చే సిచ్యువేషన్.
అమ్మ, మా అమ్మ
ఓకే.
చిన్నప్పుడే నాకు మా అమ్మ కూడా తెలియదు ఎలా ఉంటుందో, ఆ టైంలో చనిపోయింది. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు అన్ని డాడీను అన్నయ్యే, దాని తర్వాత సృజన్ ఇంకా. సో నా లైఫ్లో కానీ ప్రతిసారి ప్రతి ఒక్కరిని చూస్తుంటే, ప్రతి అమ్మలను చూస్తుంటే నాకు కూడా ఉంటే బాగుంటుంది కదా.
సృజన్. ఓకే, అంటే నీ చిన్నప్పుడే చనిపోయిందా మీ అమ్మ?
చిన్నప్పుడే చనిపోయింది, ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదు మా అమ్మ.
ఓకే ఓకే. సో
అది తలుచుకుంటే బాగా ఏడుపు వచ్చేస్తుంది.
ఓకే, నీ లైఫ్లో ఎమోషనల్.
అది ఎమోషనల్ సిచ్యువేషన్ అంటే ఎప్పుడు గుర్తుంటుంది అయితే అదే.
సో ఇంతసేపు ఇంత గేమ్స్ ఆడినాం, ఇంత చేసినాము, బట్ ఎండింగ్లో మాత్రం ఎమోషన్ అసలు నిజంగా ఏం కాదు, నీకు ఉంటారు. అండ్ సబ్స్క్రైబర్స్ కూడా చాలా తోడుగా ఉన్నారు, నీకు ఇంత సపోర్ట్ చేస్తున్నారు.
నువ్వు అవన్నీ కొంచెం మంది బ్యాడ్ కామెంట్స్ పెడతారు, అవన్నీ పట్టించుకోకుండా ముంగటికి వెళ్ళిపో. సబ్స్క్రైబర్స్ ఎవరైనా కామెంట్ కూడా చేయండి మీరు గైస్, ఈమె కొంచెం సపోర్ట్ చేయండి. అండ్ అదే నీ సిచ్యువేషన్ అంతేనా, నీ ఎమోషనల్ సిచ్యువేషన్?
అదొక్కటే ఇక, అది తట్టుకోలేని సిచ్యువేషన్.
దాన్ని మించిన ఫేస్ ఏముంటుంది అన్న.
ఏడుస్తుంది కొంచెం కళ్ళు చూడు బ్రో. ఓకే ఓకే, ఏం కాదులే, వీళ్ళందరూ సబ్స్క్రైబర్స్ బాగా సపోర్ట్ చేస్తారు నీకు.
అదేమో వాళ్ళు ఉన్నారని ధైర్యంతో అన్న ఇట్లా మేమిద్దరం కలిసి ఇట్లా ఉంటున్నాం అంతే.